పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా విద్యార్థులు తమ సమస్యలను పరిష్కరించాలని sfi ఆధ్వర్యంలో ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం బయటకు వచ్చి తమ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చేంత వరకు కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించారు. జైల్లో ఉన్న ముద్దాయిలకు ఇచ్చే మెస్ ఛార్జెస్ కన్నా విద్యార్థులు మెస్ ఛార్జీలు తక్కువగా ఉండడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకులు, జిల్లా అన్ని విద్యా సంస్థలు విద్యార్థులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్. సమస్యలను పరిష్కరించాలి. జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యలు చదువుతూ పోరాడు. జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యలను జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి, పరిష్కరించాలి.
నా పేరు కె రాజు, sfi జిల్లా కార్యదర్శిని. అయితే ఈరోజు పార్వతీపురంలో విద్యారంగ సమస్యలపైన ర్యాలీ చేస్తూ కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా విద్యారంగ సమస్యలు ముఖ్యంగా జిల్లా అయింది కానీ ఎటువంటి యూనివర్సిటీ మన జిల్లాకు లేదు. అదేవిధంగా మెడికల్ కాలేజీ లేదు, పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు లేవు. దాంతోపాటు ఖాళీగా ఉన్న ఏఎన్ఎం పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఈరోజు ర్యాలీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ కూడా అక్కడి వరకు వెళ్ళి కలెక్టర్ గారిని కలవడం కూడా జరుగుతూ ఉంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ జిల్లాలో ఏఎన్ఎం పోస్టులు లేకపోవడం చాలామంది విద్యార్థులు చనిపోతూ ఉన్నారు, రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నారు. అందుకోసం అని చెప్పి ఈరోజు జిల్లా వ్యాప్తంగా అందరినీ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. అన్ని ప్రాంతాల నుంచి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వరకు నాయకులు, విద్యార్థులు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పెండింగ్లో ఉన్న బకాయిలు ఏదైతే పెరిగిన ధరకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి మాట్లాడామో అది ఇప్పటి వరకు కూడా అది అమలు కాలేదు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న విద్యా దీవెన అన్ని కూడా 3 టర్ములు ఆపేసి ఉంది. ఒకే ఒక టర్మ్ మాత్రమే వేసున్నారు. ఆ మిగిలిన టర్మ్స్ కూడా వేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా సెంటర్లో పూర్తిగా హాస్టల్ సౌకర్యం చాలా ఇబ్బందిగా ఉంది. అదనంగా హాస్టల్స్ ఏర్పాటు చేయాలని, బీసీఎస్సీ హాస్టల్స్ని కొత్తగా భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా సొంత భవనాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని యెడల భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాం.